సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ మీ పేరు చెప్పండి.
తోట సైదారావు అండి.
ఏ ఊరు?
దాచేపల్లి, దాచేపల్లి మండలం, ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతానికి పల్నాడు జిల్లా.
ఓకే సార్, మీరు మిర్చి పంటతో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నాకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉందండి.
ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. ఓకే సార్, ఈ ఇయర్ ఎన్ని ఎకరాలు మిర్చి పంట పెట్టారు?
ఈ ఇయర్ పన్నెండు పన్నెండు ఎకరాలు వేసామండి.
ఓకే, మిర్చిలో సుమారు ఎన్ని వెరైటీలు ఉన్నాయి? అన్ని వెరైటీలు మీకు ఐడియా ఉందా?
అన్ని నాలుగు వెరైటీలు నేనే వేసానండి.
నాలుగు వెరైటీలు వేశారు. మిగతా అన్ని వెరైటీల గురించి కూడా తెలుసా మీకు?
అన్ని వాటి గురించి ఐడియా ఉంది. నేను నర్సరీ మెయింటైన్ చేస్తానండి.
ఓకే, ఎన్ని ఎకరాలు మెయింటైన్ చేస్తున్నారు సార్?
ఐదు ఎకరాల నర్సరీ ఇప్పుడు ఒక రెండు సంవత్సరాల నుంచి పూర్తి స్థాయిలో మొక్క పుట్టినప్పటి నుంచి దాని పెరిగే విధానం కానీ, కాపు దశ కానీ అన్నిటి గురించి నాకు ఐడియా ఉంది.
ఓకే ఓకే, ఐదు ఎకరాల నర్సరీలో సుమారు ఎన్ని కేజీలు విత్తనాలు పోస్తారండి మీరు?
దగ్గర దగ్గర ఒక అరవై కేజీలు పోస్తామండి.
అరవై అరవై కేజీల విత్తనాలు పోస్తారు.
అరవై కేజీలు విత్తనాలు నాటిస్తాము.
ఓకే
ప్రతిదీ దగ్గరుండి పరిశీలించేది కూడా నేనే.
ఓకే, అంటే మీకు మిరప మొక్క పుట్టిన దగ్గర నుంచి దాని చరిత్ర అంతా మీకు తెలుసు.
దాని చరిత్ర మొత్తం తెలుసండి నాకు.
ఓకే సార్, ఇప్పుడు మనం ఏ వెరైటీలో ఉన్నాం
ఇప్పుడు ఆర్మూరు వెరైటీలో ఉన్నామండి.
సార్? ఇది ఆరుమూరు వెరైటీ. ఓకే సార్, దీనికి మీకు సమస్య ఏంటి? ఏం పిచికారీ చేశారు?
ఈ ఆర్మూరు వెరైటీకి వచ్చేసరికి ప్రధానంగా మనం ఎంత పెద్ద కంపెనీ మందులు కొట్టినప్పటికీ కూడా ఆ చిగురు అనేది ముడుచుకొని ముడతగానే ఉంటుంది చెట్టు.
ఎందువల్ల?
తామర పురుగు ఎఫెక్షన్ కావచ్చు, మామూలుగా బ్లాక్ త్రిప్స్ కావచ్చు, నల్లిగా దేని కారణమైనా కావచ్చు.
Black thrips. ఓకే ఓకే
ఎక్కువగా బ్లాక్ త్రిప్స్ అండి. బ్లాక్ త్రిప్స్ ఎంటర్ అయింది పొలంలో కంటే అది ఇంకా ముడుచుకొనే ఉంటుంది.
ఓకే ఓకే, మీరు ఈ సమస్యకి ఏం పిచికారీ చేశారు? మీకు ఎట్లా ఉంది result?
ఈ ఈ శివసాయి క్రాప్ వాళ్ళు Alaknanda అని ఇచ్చారండి.
Okay
ఫస్ట్ అలకనంద కొట్టి వాళ్ళు ఛాలెంజ్గా చెప్పారు, ఏడు రోజులు మీరు ఏది స్ప్రే చేయొద్దు, మీ పొలానికి ఇప్పుడున్న పరిస్థితి కన్నా ఏదైనా డ్యామేజ్ అయితే మాది బాధ్యత అన్నట్లుగా చెప్పారు.
ఓకే okay ఓకే ఓకే
నేను కూడా స్ప్రే చేసి అంతే ఆగాను.
ఓకే
అయితే వాళ్ళు నాలుగు రోజులకు వచ్చారండి.
ఓకే
ఏందనంటే నాకు నాలుగు రోజులకి ఆ మందు పనితనం కనపడలేదు, ఇట్లా ఉందండి, నాకైతే నచ్చలేదని చెప్పాను.
ఓకే
వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే ఓకే
ఈ రోజు ఏడో రోజు వచ్చారండి. ఏడో రోజు వస్తే వాళ్ళు నాకైతే చాలా బాగా, అంటే ఆరుమూరు మనం ఎన్ని మందులు కొట్టినా కానీ, రోజు మార్చి రోజు మందులు కొట్టినా కానీ ముడుచుకొని ఉంటుంది ఆకు.
ఓకే ఓకే
కానీ ఎలకనందా కొట్టి ఈ రోజుకి ఏడు రోజులు మొత్తం కూడా విప్పారినట్టుగా నీట్గా ఉంది, ముడత లేదు, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా అండి, బాగా పెద్ద పెద్ద పూతలు ఈ టైపులో, కాపు కూడా పై కాపు వచ్చేసరికి ఈ టైపులో సెట్ అయిందండి.
ఓకే ఓకే ఆహా ఓకే ఓకే ఓకే,
మొత్తం పిందె పిందె సెట్ అవుతుంది.
పిందె సెట్ అవుతుంది.
ఈ వారంలోనే కొంచెం ఎక్కువగా పూత రాలకుండా తొందరగా సెట్ అవుతుంది.
అంటే ఓకే, అంటే ఇంతకుముందు పూతలన్నీ బ్లాక్ త్రిప్స్ తినేసి డ్రాప్ అయ్యాయి.
అవునవును,
ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత పూత డ్రాపింగ్ లేదు.
డ్రాపింగ్ లేదు. పూతలో ఒకటి రెండు ఉన్నా కానీ పూతలో ఉన్న పుప్పొడిని అసలు ఏమీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు.
ఓకే, ఏమీ చేయట్లేదు. ఓకే, చిగురంతా ఓపెన్ అవుతుంది,
చిగురంతా ఓపెన్ అయ్యి అసలు ఇది ఆర్మూర్ కాదు వేరే వెరైటీ అన్నట్టుగా ముడతంతా లేకుండా నీట్గా ఉందండి.
నీట్గా ఉంది. సార్, ఈ మందుకి మీరు ఎంత సాటిస్ఫై అయ్యారు చెప్పండి?
నేనైతే ఈ మందుకి వందకి వంద శాతం సాటిస్ఫై అయ్యాను.
ఓకే
వాళ్ళు ఎకరానికి ఇచ్చి నా చేత కొట్టించారు.
ఓకే
నేను రేపు మొత్తానికి నా పైరు మొత్తానికి తీసుకున్నాను కూడా ఆల్రెడీ కంపెనీ వాళ్ళకి చెప్పకుండానే.
ఓకే.
రేపు మొత్తం స్ప్రే చేసేస్తున్నాను.
మిగతా పన్నెండు పదకొండు.
పన్నెండు ఎకరాలు స్ప్రే చేస్తున్నాను, ఆల్రెడీ తీసుకున్నాను కూడా.
ఓకే సార్, ఇప్పుడు సన్షైన్ గురించి చూశారు కదా మీరు రిజల్ట్, అది కూడా ఎట్లా ఉంది?
సన్షైన్ అసలు అది కొట్టిన తర్వాత మళ్ళీ ఏడో డోసే నెక్స్ట్ డోస్ ఇదే కొట్టాము.
ఓకే.
ఇంకా అసలు రెండు అండి, దీన్ని మించినట్లుగా అది ఉంది.
ఓకే, అలకనందాన్ని మించినట్టు సన్షైన్.
అలకనందాన్ని మించినట్లుగా సన్షైన్ వస్తుంది.
ఓకే.
రెండు ఒకదాని మార్చి ఒకటి రైతు వారం రోజులు వ్యవధిలో కొట్టుకుంటే రైతుకి ఇంతకన్నా ఉపయోగకరమైన మందు ఇంకొకటి దొరకదండి.
ఓకే. ఓకే సార్, ఇది పన్ని పది పన్నెండు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్న, మిర్చిలో అనుభవం ఉన్న సార్ చెప్పడం జరిగింది. సార్ ఒకసారి కాపు చూపిండి, ఎట్లా పండించారు మీరు పంట చూద్దాం.
ఇప్పుడు వచ్చేసరికి ఇది ఆర్మూర్ వెరైటీ అండి.
Okay.
ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల దాకా కాపైంది.
ఓకే.
ఈ అలకనంద స్ప్రే చేశాము.
ఓకే.
ఇప్పుడు వచ్చిన ఇదిగో ఈ పై చిగురు, ఈ పై కాపు నుంచి ఇంకొక పది క్వింటాలు దిగుబడి పెరుగుతుందని మేము అనుకుంటున్నాం.
Okay. Okay అనుకుంటున్నారు. ఓకే, ఇది సన్షైన్ అలకనంద వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.